హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక కథను విందామండి. ఒక తండ్రి తన ఇద్దరు కొడుకులకి ఒక రెండు మొక్కలనిచ్చి, ఈ మొక్కలు రెండింటిని చాలా బాగా పెంచండి, చక్కగా పెరిగిన మొక్కకి నేను 2 సంవత్సరముల తర్వాత ఒక విలువైన బహుమతినిస్తాను అని చెప్తాడు. కొడుకులిద్దరూ కూడా ఆ మొక్కల్ని వాళ్ళ ఇళ్ళకి తీసుకుని వచ్చి వాళ్ళ పెరట్లో నాటుతారు వాటిని. పెద్ద కొడుకు ఆ మొక్కకి అన్ని మొక్కలకి దూరంగా ఈ మొక్క కోసం ప్రత్యేకంగా ఒక చోటుని కేటాయించి ఆ చోటులో దాన్ని చక్కగా నాటి దానికి 3 పూట్ల నీళ్లు పోస్తూ ఉంటాడు. వారానికి ఒకసారి మంచి ఎరువులన్నీ వేస్తూ ఉంటాడు. దానికి ఎక్కడ చీడపీడలు సోకుతాయో అని చెప్పేసి ముందు జాగ్రత్త చర్యగానే అనేక మందులు అవన్నీ వేస్తూ ఆ మొక్కని పెంచుతూ వస్తాడు. చిన్న కొడుకు మాత్రం తన మొక్కని అన్ని మొక్కలతో పాటుగా పెరట్లో ఒక పక్కకి నాటుతాడు. అన్నిటితో పాటు రోజుకు ఒకసారి నీళ్లు పోస్తూ ఉంటాడు. అన్ని మొక్కలతో పాటే దాన్ని కూడా చూస్తూ వస్తాడు. పెద్ద కొడుకింట్లో పెరుగుతున్న మొక్క చాలా పెద్ద పెద్ద ఆకులతో బలంగా ఏపుగా పెరుగుతూ వస్తుంది. ఇక్కడ పెరుగుతున్న మొక్క చక్కగా అది భూమిలోకి వేళ్ళవి ఊనుకుంటూ సన్నగా పొడుగ్గా పెరుగుతూ కాస్త అప్పుడే పూత పింద కూడా వేయడం స్టార్ట్ చేస్తుంది. అది మాత్రం ఎక్కువ ఆకులతోటి బలంగా పెరుగుతుంది పెద్ద కొడుకింట్లో ఉండే మొక్క. ఇలా ఉండగా ఒకసారి ఒక పెద్ద గాలి వాన వస్తుంది. ఆ గాలి వానకి ఆ పెద్ద కొడుకింట్లో పెరుగుతున్న మొక్క దానికి పక్కన ఇంకే మొక్కలు కూడా అసరా లేవు. దాని వేళ్ళు కూడా పూర్తిగా బలంగా భూమిలోకి పాతుకోలేదు. అన్నీ అందుతుంటే అది కొంచెం లేజీగా అలా పెరిగిపోయిందే తప్ప తన వేళ్ళన్నిటినీ భూమిలోకి బలంగా పాతుకునేలాగా చేసుకోలేకపోయింది, అవసరానికి మించి అన్నీ అందటం వల్ల. ఇక్కడ పెరుగుతున్న మొక్క మాత్రం ఆ గాలివానకి కాస్త ఊగిసలాడినా కొంచెం పక్క చెట్టు మీదకి వాలి దాని అసరా తీసుకుని మళ్ళా తిరిగి నిలదొక్కుకోగలుగుతుంది ఈ మొక్క. మనకి ఇందులో ఈ మొక్కలు చెప్తున్న నీతి ఏంటంటే అతి సర్వత్రా వర్జయేత్. దేనికైనా కూడా మనము అన్నిటినీ లేజీగా సోమరితనంగా కూర్చోపెట్టి అందిస్తూ ఉంటే అది ఏది కూడా సరిగ్గా పెరగదు. తీరా తండ్రి బహుమతి ఇవ్వడానికి 2 సంవత్సరాల తర్వాత వచ్చేసరికి ఇంత కేర్ తీసుకుని ఈ మొక్క కాస్త వాలిపోయింది నేలకి. రెండో మొక్క చక్కటి ఫలపుష్పాదులతోటి వికసించింది. దానికి దాన్ని ఎదగనివ్వాలి తప్ప మనం అన్నీ అందించకూడదు అనేది ఈ కథలో నీతి. ధన్యవాదములు.